Nandyal జిల్లా బనగానపల్లి పట్టణంలోని పాత బస్టాండు సమీపంలోని వంతెనపై కంకర తేలి ఐరన్ బయటికి వచ్చి గుంటలు పడ్డ దుస్థితికి సంబంధించి ఎప్పటికప్పుడు అధికారులు తాత్కాలిక మరమ్మతులకు ప్రాధాన్యత ఇస్తున్నా అవి తాత్కాలిక మరమ్మతులు కావడంతో తిరిగి సమస్య కొద్ది రోజుల్లోనే యథాతథ పూర్వస్థితికి చేరుకుంటోందని ముఖ్యంగా ద్విచక్ర వాహనదారులు, పాదచారులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. బనగానపల్లి నుంచి కోవెలకుంట్ల, పొద్దుటూరు, కడప, తాడిపత్రి, అవుకు తదితర ప్రాంతాలకు వెళ్లే వాహనాలు ఈ వంతెనపై నుంచే వెళ్లాల్సి ఉంటుంది. దీంతో ఈ వంతెనపై భారీ వాహనాల నుంచి ద్విచక్ర వాహనదారుల ద్విచక్ర వాహనాల వరకు పాదచారులతో ఎప్పుడు నిరంతరం కూడా రద్దీగా ఉంటుంది. ఈ కోణంలో వంతెనపై ఉన్న దుస్థితికి చేపడుతున్న తాత్కాలిక మరమ్మతులతో శాశ్వత ప్రయోజనము లభించడం లేదు. ఇప్పటికైనా అధికారులు తాత్కాలిక మరమ్మతులకు తెరదించి శాశ్వత ప్రయోజనాన్ని ఇచ్చే చర్యలకు ప్రాధాన్యం ఇవ్వాలని ప్రజలు కోరుకుంటున్నారు. మరో ప్రాధాన్యమైన సమాచారంతో మళ్ళీ కలుసుకుందాం. So please subscribe to our Madan news channel.